G7 న్యూస్కు స్వాగతం. రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీతో సార్వత్రిక ఎన్నికలలో విజయం సాధించిన గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్ర పార్టీ సారథ్య బాధ్యతలు అప్పగించారు. ఈ మేరకు ఆయన శుక్రవారం మంగళగిరిలోని టిడిపి కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షునిగా బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు తనపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటానన్నారు. కార్యకర్తలకు నామినేటెడ్ పదవుల ద్వారా సముచిత స్థానం కల్పించి ప్రభుత్వంలో భాగస్వామ్యం చేసి ముందుకు తీసుకువెళ్లడమే నా ముందున్న ప్రధాన బాధ్యత అన్నారు. అనుక్షణం మీతోనే ఉంటాను, మీ భవిష్యత్తు నా బాధ్యత అని కార్యకర్తలకు భరోసా ఇచ్చారు. రానున్న 5 సంవత్సరాలలో పార్టీని, ప్రభుత్వాన్ని సమన్వయం చేసుకుంటూ 2029 ఎన్నికలలో మరలా ఇదే మెజారిటీతో పార్టీని విజయపథంలో నడిపిస్తానని శ్రీనివాసరావు పేర్కొన్నారు. ఆయన పార్టీ పగ్గాలు చేపట్టిన సందర్భంగా పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు, నాయకులు ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు.
ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, సోదరి సోదరుమణులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ, సోదరులారా, ఈరోజు నన్ను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా నియమించినటువంటి మరి పెద్దలు, గౌరవనీయులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ముఖ్యమంత్రి గారైనటువంటి చంద్రబాబు నాయుడు గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే యువ నాయకులు, నూతన ఉత్తేజంతో ఎప్పుడూ ముందుకు వెళ్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి లోకేష్ బాబు గారికి కూడా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు నా పైన, నా శక్తి సామర్థ్యాల పైన నమ్మకంతో ఈ బాధ్యత నా మీద పెట్టినందుకు మరి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ బాబు గారి యొక్క నమ్మకాన్ని నేను ఉంచుకొని ఆ నమ్మకాన్ని ఒమ్ము కాకుండా ముందుకు వెళ్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి ఈ పార్టీకి, ఎందుకంటే ఈ పార్టీని ఒక పవిత్రమైన హృదయంతో స్థాపించినటువంటి ఈ పార్టీకి నిజంగా నన్ను రాష్ట్ర అధ్యక్షుడిగా చేయడం నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.